శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మకర రాశి, ఈ రాశి వారికి చాలా మిశ్రమంగా ఫలితాలు ఉన్నప్పటికి కూడాను కొంతమేర దైవీకపరమైనటువంటి బలం వల్ల పనులనేటువంటివి ముందుకు సాగుతూ వస్తూ ఉంటాయి. కొంతమేర ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుంచి కూడా గట్టెక్కడానికి ప్రయత్నాలు, ఇతరుల యొక్క సహకారాన్ని పొందేసి గట్టెక్కుతూ ఉంటుంటారు. దానివల్ల పేరు ప్రతిష్టల్లో ఎక్కడా భంగం కలగకుండా మంచి పనులు అనేటువంటివి పరిపూర్తి చేసుకుని దిగ్విజయంగా ముందుకు సాగుతూ ఉంటుంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.